హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది మండే వ్లాగ్ అనమాట. నేను వ్లాగ్స్ పెట్టి ఫైవ్ డేస్ అయిపోతుంది. లాస్ట్ వ్లాగ్ అయితే సండే రొటీన్ షేర్ చేసుకున్నాను కదా, సో దానికి కంటిన్యూషన్ ఇది మండే వ్లాగ్. సో ఈ వ్లాగ్లో అయితే నేను మండే ఇంకా వెడ్నెస్డే ఈ రెండు రోజులతో కలిపి ఒకే వ్లాగ్లో అయితే పెట్టేస్తున్నాను. ట్యూస్డే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, సో అందుకే మండే వెడ్నెస్డే ఈ రెండు రోజులతో కలిపి ఒకే వ్లాగ్లో అయితే పెట్టేస్తున్నాను. వ్లాగ్స్ అయితే ఫుల్గా ఏం షూట్ చేయలేదన్నమాట. సో అందుకే రెండు రోజులతో కలిపి ఒకే రోజు పెడుతున్నాను. ఎందుకంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నా రొటీన్ చాలా డిఫరెంట్గా అయిపోయింది. సో షేర్ చేసుకుంటాను ఎందుకు అని చెప్పేసి, అందుకే ఇంకా వీడియోస్ కూడా ఏం షూట్ చేయలేదు, ఏం అప్లోడ్ కూడా చేయట్లేదు. అసలు యాక్చువల్గా అప్లోడ్ చేయాలంటే షూట్ చేయాలి కదా, కనీసం వీడియోస్ కూడా నేను ఏం షూట్ చేయలేదన్నమాట. సో ఇవాళ మండే కాబట్టి ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ఉంది, ఇంకా చపాతీ చోలే కర్రీ అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఎవ్రీ మండే కూడా చపాతీ చోలే కర్రీ రివే చేస్తున్నాను. ఎందుకంటే ఇడ్లీ పిండి సాటర్డేతో కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకా సండే ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. మండే ఏమో ఇంకా చపాతీ ఈజీగా అనిపిస్తుంది అనమాట నాకు కూడాని. దట్టు పిల్లలు కూడా చపాతీ పెట్టమని అడుగుతున్నారు వీక్లీ వన్స్ అయినా కూడాని. సో అందుకే ఇంకా చపాతీ చోలే కర్రీ ఇది చేసేస్తున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్ పిల్లలకి, ఇంకా లంచ్ బాక్స్లో కూడాని. ఇంకొక వైపు అయితే మిల్క్ కూడా పెట్టేసుకున్నాను స్టవ్ మీద. ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ కెట్టల్లో వాటర్ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా నా కోసం వాటర్ అయితే మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం నార్మల్ వాటర్లో కొంచెం హాట్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. మార్నింగే టీ తాగడం మానేసానని చెప్పాను కదా, సో హాట్ వాటర్ తాగుతున్నాను, మంచిగా అనిపిస్తుంది. సో ఇంకా శనగలైతే స్టవ్ మీద పెట్టేశాను కదా. తర్వాత ఇంకొక వైపు ఏంటి అంటే ఈ కర్రీలోకి ఆనియన్స్ టొమాటోస్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కదా, సో అవైతే ఫ్రై చేసుకుంటున్నాను. I mean tomato మగ్గుతుందన్నమాట. ఇంకా చపాతీ పిండి కూడా కలిపేసి పెట్టేసుకున్నాను. సో ఇంకా చపాతీలు చేసేసుకోవడమే. ఫస్ట్ అయితే కర్రీ చేసేసుకుని తర్వాత చపాతీలు చేసేసుకుంటాను అనమాట. ఇంకా పాలు కూడా మరిగిపోయినాయి, కాకపోతే చల్లారి పెట్టట్లేదు వాటర్లోని. ఎందుకు అంటే పిల్లలు కొంచెం వామ్గా అడుగుతున్నారనమాట. ఇంకా వాళ్ళు లేచేటప్పటికి కొంచెం చల్లారితే సరిపోతుందని చెప్పేసి ఇంకా వాటర్లో చల్లారి పెట్టకుండా ఇలా మూత పెట్టేసి ఉంచేసాను. ఇంకా కర్రీ కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయిందనమాట. చపాతీలు కూడా చేసేసుకున్నాను, పిల్లలకి ఎన్ని కావాలో అన్నీ అని చెప్పేసి. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే కర్రీ చేసుకుంటున్నాను. ఇంకొక వైపు రసం పెట్టాను అనమాట. ఆనపకాయ ఇంకా బెండకాయ వేసి పెట్టాను. మనం సాంబార్లోనే కాదు రసంలో కూడా ఆనపకాయ బెండకాయ వేసుకుంటే భలే టేస్టీగా ఉంటుంది రసం కూడాని. సో ఇంక ఇవాళ కర్రీ వచ్చేసి బీరకాయ కర్రీ. సో బీరకాయలు ఉన్నాయి ఇంట్లోని, ఇంక ఇవి కట్ చేద్దామని చెప్పేసి అయితే తెచ్చుకొని బయట పెట్టుకున్నాను అనమాట. ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసేసుకున్నాను, ఇంకా అవి ఫ్రై అవుతున్నాయి. రసం కూడా మరిగిపోయింది. ఒకవైపు వంట చేసుకుంటే ఇంకొక వైపు మిషన్లో బట్టలు వేసేస్తాను అనమాట. అవి కూడా అయిపోయినాయి. సో ఇంకా అవి కూడా ఆరబెట్టేసుకోవాలి. బీరకాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. సో ఇప్పుడు కొంచెం కారం వేసేసుకుని కొంచెం వాటర్ వేసేసుకుని మిక్స్ చేసేసుకుంటే బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. కుక్ చేసేసుకోవడమే. ఆల్రెడీ మిషన్లో బట్టలు వేసానని చెప్పాను కదా, ఇంకా బట్టలు కూడా అయిపోయినాయి అనమాట. సో అవి అయితే తీసేసాను, వాటిని అయితే ఆరబెట్టాలి. సో ఇక్కడితో అయితే మండే వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ట్యూస్డే అయితే ఏం షూట్ చేయలేదు. ఇంక ఇక్కడి నుంచి అయితే వెడ్నెస్డే వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో ట్యూస్డే ఏం షూట్ చేయలేదు, ఇంకా మండే కూడా ఆఫ్టర్నూన్ చేసి ఏం షూట్ చేయలేదు. సో ట్యూస్డే వ్లాగ్ కూడా కొంచెం కొంచెం అక్కడక్కడ ఉంటుంది తప్ప మొత్తం ఫుల్ వ్లాగ్ లాగా ఏమి ఉండదు, అక్కడక్కడే షూట్ చేశాను. సో ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నా routine ఎలా అయిపోయింది అంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేవడము, పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేయడము, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అంటే ఐషు ఎయిట్ థర్టీకి స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, సో ఐషు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి నైన్ ఆ టైంకి పడుకోవడం. ఇంకా అప్పుడు పడుకున్న దాన్ని ఆఫ్టర్నూన్ వన్ వన్ థర్టీ ఆ టైంకి లేచేదాన్ని. ఒక ఫోర్ డేస్ నా routine అయితే ఇలానే జరిగిందనమాట. సో మార్నింగ్ ఇంకా రూమ్స్ క్లీన్ చేసుకోవడం కానీ, నేను ఫ్రెష్ అప్ అవ్వడం కానీ, గిన్నెలు క్లీన్ చేసుకోవడం, స్టవ్ క్లీన్ చేయడం, ఒకవేళ వాషింగ్ మిషన్లో బట్టలు వేసినా కానీ ఇంకా అవి ఆరబెట్టకపోవడం, ఇదే జరిగిందనమాట ఒక ఫోర్ ఫైవ్ డేస్. ఇంకా వన్ వన్ థర్టీకి లేచిన తర్వాత అప్పుడు కొంచెం లంచ్ తినేసి ట్యాబ్లెట్ వేసుకొని అప్పుడు మిగిలిన పనులన్నీ అప్పుడు కంప్లీట్ చేసుకునేదాన్ని. రూమ్స్ క్లీన్ చేయడం, నేను ఫ్రెష్ అప్ అవ్వడం, బట్టలు వేస్తే అవి ఆరబెట్టడం, గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవడం, అవన్నీ క్లీన్ చేసుకుని అనేటప్పటికీ ఇంకా ఐషు స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయిపోయేది అనమాట. ఒక్క ఫోర్ డేస్ నా routine అయితే ఇలానే గడిచింది. ఎందుకో తెలీదు, చాలా నీరసంగా, బద్ధకం కాదు, లేజినెస్ అయితే అస్సలు కాదు. ఇంకా లేజినెస్ అయితే నేను మార్నింగే లేచి పిల్లలకైతే ఇవన్నీ బాక్స్ అదంతా ప్రిపేర్ చేయను కదా, సో లేజినెస్ కాదు, కానీ ఎందుకో చాలా నీరసంగా అనిపించేసేది అనమాట. ఒక ఫోర్ డేస్ అలానే అయిపోయింది. తర్వాత ఇంక ఎలా ఉంటే కుదరదు అని చెప్పేసి ఇంకా పడుకోకూడదు, ఎంత నీరసంగా ఉన్నా కూడా పడుకోకూడదు, ట్యాబ్లెట్ వేసుకుని పని చేసుకోవాలని చెప్పేసి అయితే ఇంకా డిసైడ్ అయ్యాను అనమాట. హాస్పిటల్కి వెళ్ళొచ్చు, కాకపోతే వన్స్ హాస్పిటల్కి వెళ్ళానంటే బ్లడ్ టెస్ట్ చేసేస్తారేమో అని భయమేసి హాస్పిటల్కి అయితే వెళ్ళట్లేదు అనమాట. ఇంకా మా హస్బెండ్ తీసుకెళ్తానన్నా కూడా నేను రావట్లేదు, హాస్పిటల్కి వెళ్ళడానికి ఒప్పుకోవట్లేదు, బ్లడ్ టెస్ట్ చేస్తారని చెప్పేసి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఇలానే అవుతే ఇంకా బ్లడ్ టెస్ట్ చేశారు, విటమిన్ డి డెఫిషియన్సీ ఉందని చెప్పేసి ట్యాబ్లెట్స్ ఇచ్చారనమాట. ఇంకా వీక్గా ఉన్నానని చెప్పేసి సెలైన్స్ కూడా పెట్టారనమాట. ఇంకా వాటికి భయపడి నేనైతే హాస్పిటల్కి వెళ్ళట్లేదు. సో ఇలా జరుగుతుందనమాట. ఒక ఫోర్ డేస్ నుంచి నేను వీడియోలు అప్లోడ్ చేయట్లేదు, వీడియోలు కూడా ఏం షూట్ చేయట్లేదు. మట్టి కుండ ఒకటి చూపించాను కదా, అది బిర్యానీ ఆర్డర్ చేస్తే వచ్చిందనమాట. దాంతోపాటు చాలా తక్కువ క్వాంటిటీ వచ్చింది. కుండ అయితే భలే క్యూట్గా ఉందని చెప్పేసి నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆల్రెడీ రెండు కుండలు అయితే ఉన్నాయి నా దగ్గర, అవి యూస్ చేసేదాన్ని. ఈ మధ్యనైతే మట్టి కుండలో వండడం మానేశాను అనమాట. లోపల పెట్టేశాను, ఊరికొరకనే చేయి తగిలి కింద పడిపోతున్నాయి అని చెప్పేసి, ఇంకెక్కడ పెట్టినా కొంచెం అడ్డుగా ఉంటున్నాయని ఇంకా పైన పెట్టేశాను అనమాట. ఈ కుండ కూడా క్యూట్గా ఉందని కడిగేసి నీట్గా పక్కన పెట్టుకున్నాను, ఎప్పుడైనా యూస్ చేద్దామని చెప్పేసి. ఇది వెడ్నెస్డే వ్లాగ్ అని చెప్పాను కదా. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమో ఉప్మా చేశాను, ఇంకా లంచ్ బాక్స్లోకి ఏమో బెండకాయ పులుసు చేశాను అనమాట. సో ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా ఇవాళ అయితే కాసేపు మళ్ళీ పడుకున్నాను, కానీ వెంటనే లేచేసాను అనమాట. ఎక్కువసేపు ఏం రెస్ట్ తీసుకోలేదు. సో ఇంకా ఆఫ్టర్నూన్ చేసి మా హస్బెండ్ జున్ను కావాలని అడిగారు. సో అందుకే ఇంకా జున్నులోకి అయితే ఈ బెల్లం కుందులు ఉన్నాయి కదా, చిన్న చిన్న కుందులు, సో ఇవైతే కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ కుందులు అయితే కట్ చేసుకోవడం, I mean సుత్తుతో కొడుతుంటే గుండ అవుతుందన్నమాట. చాకుతో కట్ చేయడం, చాకుతో కొరడానికి అయితే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, కాకపోతే కొంచెం ఈజీగా అనిపిస్తుంది సుత్తితో గుండ చేసేసుకోవడానికి. సో ఫస్ట్ అయితే ఇంకా ఇవాళ పప్పు కూడా నానబెట్టాను. బ్రేక్ఫాస్ట్ ఒక టూ డేస్ నుంచి సరిగ్గా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయట్లేదు. ఇవాళ ఉప్మా చేశానే కానీ మార్నింగ్ చేసిన ఉప్మా అంతా అలానే మిగిలిపోయింది, ఎవరూ సరిగ్గా తినలేదన్నమాట. సో అందుకే ఇంక ఇడ్లీ కోసం పప్పు కూడా నానబెట్టుకున్నాను. ఇంకా ఈవినింగ్ చేసి క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో ఇంకా జున్నులోకి మిరియాలు ఇలాచి రెండు దంచుకుంటున్నాను. ఆల్రెడీ మిల్క్లోకి బెల్లం వేసేసి నానబెట్టి ఉంచాను. బెల్లం కరగడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో అందుకనే ఇంకా ఒకవైపు గ్రైండర్లు కూడా వేసేసాను అనమాట. ఇంట్లో ఇడ్లీ పిండి ఉంటే బ్రేక్ఫాస్ట్కి ఏ ప్రాబ్లం ఉండదు. సో నేను ఇవాళ ఉప్మా చేశాను, ఎవ్వరూ తినకుండా మొత్తం మిగిలిపోయింది ఉప్మా అంతా కూడాని. సో ఇంకా రేపటి నుంచి బ్రేక్ఫాస్ట్కి అయితే ఇబ్బంది ఉండదు అనమాట, ఇడ్లీ పిండి చేసేసుకుంటున్నాను కాబట్టి. ఇంకా పాల్లో అయితే బెల్లం వేసాను కదా, అదైతే కరిగిపోయింది. సో ఇప్పుడు కామధేను జున్ను పౌడర్ ఉంది కదా, అదైతే ఒక ప్యాకెట్ వేసేసుకుంటున్నాను అనమాట. ఒక ప్యాకెట్కి ఒక హాఫ్ లీటర్ మిల్క్ పడతాయి కరెక్ట్ కానీ. సో ఇలా స్పూన్తో కానీ విస్కర్తో కానీ లమ్స్ లేకుండా నీట్గా మిక్స్ చేసేసుకోవడమే. కొంచెం టైం పడుతుంది మిక్స్ చేయడానికి, కాకపోతే మొత్తం ఉండలేం కట్టదనమాట, మంచిగా మిక్స్ అయిపోతుంది. పౌడర్ అంతా పాలలో బాగా మిక్స్ అయిపోయిన తర్వాత పెప్పరు ఇలాచి పౌడర్ ఉంది కూడా, అది కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవడమే. తీపి సరిపోయిందో లేదో ఒకసారి బెల్లం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని చూసుకుంటే సరిపోతుంది అనమాట. మనం నార్మల్ జున్ను ఎలా చేసుకుంటామో సేమ్ యాజ్ it is అదే, కాకపోతే జున్ను పాలు ప్లేస్లో కామధేను జున్ను పౌడర్ అయితే మిక్స్ చేసుకుంటాము. జున్ను టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట ఇది. సో అందుకే మేము రెగ్యులర్గా అయితే ఈ ప్యాకెట్స్ ఆర్డర్ చేసుకుంటున్నాము. ఇంకా మంచిగా వడకెట్టేసుకోవాలన్నమాట, ఎందుకంటే పెప్పర్ పౌడర్ ఏమైనా ఉంది అంటే పైన నోటికి చిరాగ్గా తగులుతుంది కదా, సో అందుకనే వడకపెట్టేసుకుంటే అదేం రాకుండా ఉంటుంది అనమాట. సో మంచిగా వడకపెట్టేసుకొని ఇలా డబుల్ బాయిలర్ మెథడ్లో జున్ను అయితే కుక్ చేసేసుకోవడమే. ఇంకా రెండు గిన్నెల్లో అయితే ఇలా కుక్ చేస్తానన్నమాట నేను. సో జున్ను అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా పప్పు కూడా ఆల్మోస్ట్ ఆల్ నలిగిపోయింది. ఇవాళ ఇంకొంచెం ఎక్కువ పప్పు నానబెట్టాను అనమాట. సో ఇంకా అది నలిగిపోతే ఇంకా నూక కలిపేసుకోవడమే. ఇంకా జున్ను కుక్ అయిపోయింది. ఇలా చెక్ చేసుకుంటే అంటుకోకుండా వచ్చేస్తే అయిపోతుంది. వేడిగా ఉండగా కొంచెం పలుచగా అనిపించినా కానీ వన్స్ చల్లారిపోయింది అంటే గట్టిగా అయిపోతుంది అనమాట జున్ను. కొంతమందికి గట్టిగా ఉంటే ఇష్టము, కొంతమందికి పలుచగా ఉంటే ఇష్టము. మా హస్బెండ్కి ఏమో జున్ను గట్టిగా ఉంటే ఇష్టం అనమాట, నాకేమో పలుచగా ఉంటే ఇష్టము. ఇంకా మురిబాలు ఉంటాయి కదా, థర్డ్ డే ఫోర్త్ డే మురిబాలతో చేసిన జున్ను పలుచగా ఉండి టేస్ట్ చాలా బాగుంటుంది, వాటర్ వాటర్ కింద. సో అది ఇష్టం అనమాట మాకు. ఇంకా మా హస్బెండ్కి ఏమో జున్ను గట్టిగా ఉండాలి. ఇంక ఈ పౌడర్తో చేసిన జున్ను అయితే చాలా గట్టిగా అయిపోతుంది చల్లారిన తర్వాత. వేడిగా ఉండగా కొంచెం పలుచగా అనిపించినా కానీ చల్లారిపోయింది అంటే చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. సో జున్ను అయితే కుక్ అయ్యేలోపు నేను ఈ బట్టలన్నీ మడత పెట్టేసుకున్నాను. సో ఇవన్నీ సర్దేసుకోవాలి. గ్రైండర్లో పప్పు వేసాను కదా, అది ఇంకా నలుగుతూనే ఉందన్నమాట. ఇంకా ఫస్ట్ ఈ గిన్నె అయితే కుక్ అయిపోయింది కదా, చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో చల్లారిపోయిన తర్వాత. ఇంకొకటి అయితే పెట్టానమాట, అది కూడా కుక్ అవుతుంది. నాకు గ్రైండర్ సాఫ్ట్గా అయిపోవడం వల్ల రాళ్ళు చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట గ్రైండర్ నలగడానికి. సో అందుకే ఈరోజు కూడా చాలా ఎక్కువ టైం పట్టేసింది. అందులో నేను పప్పు కూడా ఎక్కువ నానబెట్టాను ఇవాళ, సో అందుకే ఎక్కువ టైం పట్టింది అనమాట. నేను ఏం చేశానంటే ఈవినింగ్ ఫోర్ అయిపోతుంది, మళ్ళీ ఐషుని పిక్ చేసుకోవడానికి వెళ్ళాలి కదా అని చెప్పేసి జున్ను స్టవ్ని నేను హైలో పెట్టేశాను అనమాట. మర్చిపోయిన సంగతి నేను. స్మెల్ వస్తుంటే ఏంటి ఇలా స్మెల్ వస్తుందని చూస్తే మొత్తం వాటర్ అంతా అయిపోయి గిన్నె కూడా మాడిపోతుంది. జస్ట్ మిస్, లేదంటే జున్ను కూడా మాడిపోతుందేమో. సో ఇంకా అది మాడిపోయేసరికి ఇది ఇలాగా వచ్చేసింది అనమాట పలచ పలచగాని. ఇంకా వన్స్ చల్లారిన తర్వాత గట్టిగా అయిపోయింది ఇది కూడాని. స్టవ్ ఆఫ్ చేసి గ్రైండర్ కూడా ఆఫ్ చేసి ఇంకా ఐషుని పిక్ చేసుకుని ఇంటికి వచ్చేసాను. మా హస్బెండ్ ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు అరోమాస్ బిర్యానీ తీసుకొచ్చారనమాట. ఇదైతే చాలా ఫేమస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తింటారని చెప్పేసి ఒకటి చికెన్ బిర్యానీ, ఇంకొకటి ఏమో మటన్ బిర్యానీ తీసుకొని వచ్చారనమాట.
నాకు ముందే కాల్ చేసి చెప్పారు, ఈవినింగ్ వచ్చేటప్పుడు బిర్యానీ తీసుకుని వస్తాను, పిల్లల కోసం ఇంకేమి స్నాక్స్ ప్రిపేర్ చేయకు అని చెప్పేసి. సో అందుకే ఇంకా స్నాక్స్ ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయలేదు పాపం. ఇంకా పిల్లలతో పాటు తిందామని ఈవినింగ్ అయితే బిర్యానీ తీసుకుని వచ్చారనమాట. ఇంకా వీళ్ళిద్దరికి కూడా చాలా బాగా నచ్చింది బిర్యానీ. సో అరోమాస్ అయితే చాలా ఫేమస్ ఇక్కడ, చాలా బాగుంటుంది కూడా టేస్ట్. ఇంకా బాగా స్పైసీగా ఉండదు, లైట్గా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలకైతే బాగా నచ్చుతుంది. సో ఇంకా వీళ్ళు బిర్యానీ తినేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ట్యూషన్కి వెళ్ళడానికి రెడీ అయిపోయారు. ఇంకా మా చిన్నోడు వాచ్ పెట్టుకున్నాడు. మొన్న వాళ్ళ డాడీ ఢిల్లీ నుంచి తీసుకొచ్చారు కదా వాచ్ అనమాట ఇది. సో దానిపైన ఒక కవర్ లాగా ఉంది, అది పీకేయడానికి ట్రై చేస్తున్నాడు. నేను పీకొద్దని చెప్తే లాస్ట్కి అది పీకేసాడండి. ఇంకా మా ఐషుది పింక్ కలరు. సో ఇంకిద్దరు ట్యూషన్కి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారనమాట. ఇక్కడతో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. So thank you for watching. Take care. Bye.